శుభోదయం. ఒక మంచి సామెత, తన ముఖం బాగులేక అద్దం నేలకేసి కొట్టినట్టు. ఏమవుతుంది? అద్దం ముక్కలు ముక్కలు అయిపోతుంది. అవి కనుక దారిలో పడ్డట్టయితే లేకపోతే గదిలో పడ్డట్టయితే మనం వాటిని శుభ్రం చేయాలి, లేకపోతే మనకే ప్రమాదం కదా. మరి ఇది మన జీవితంలో ఎట్లా దాన్ని మనం అనువర్తిస్తుంది? మనం చాలామంది మనలో ఎన్నోసార్లు అద్దం నేలకేసి కొట్టుకుంటాం. ఎందుకు? ఇది ముఖ్యంగా మన స్నేహితులు విషయంలో. మన మేలు కోరే స్నేహితుడు ఒక మంచి సలహా చెప్తాడు. అరే, నీ ఆదాయం ఒక 50,000 రూపాయలు ఉన్నది, నేను గమనిస్తున్నా నీ ఖర్చేమో ఒక 60,000 రూపాయలు అవుతున్నది, క్రెడిట్ కార్డు ఉన్నదని చెప్పి చేస్తున్నావు, అది నీకు ప్రమాదం అంట. అరే నోరు మూసుకో, నాకు ఆ మాత్రం తెలుసురా, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు అని మనం అన్నాం. అతను బాధపడ్డాడు. క్రమక్రమంగా దూరం పెరిగింది. నష్టం ఎవరికి? మనకే కదా. అతను చెప్పింది మన మంచి కోసమే. మనం ఏం చేసినాం? అద్దం తీసి నేలకేసి కొట్టినాం. అదేవిధంగా మనకు అలవాటు ఉంటుంది. ఈ అలవాటు మంచిది కాదు నాన్న, నీకు ఎట్లయిందో తెలియదు కానీ ఇప్పుడు బాగానే అనిపిస్తుంది, నీకు ఆనందం ఇస్తుంది, క్రమక్రమంగా నీకు చాలా హాని చేస్తుంది, నీ ఆరోగ్యం చెడిపోతుంది, అప్పుడు నీకు బాగా ఖర్చు అవుతుంది. ఒకటేమో మానసిక వేదన కలుగుతుంది, రెండోదేమో నీకు ఖర్చు అవుతుంది అని చెప్తారు ఎవరో మన బంధువుల్లో, మనకు మన మీద మస్తు చాలా ప్రేమ ఉన్నవాళ్ళు. వెంటనే నోరు మూసుకో, నాకు తెలియదా, నాకేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి మనం వాళ్ళను మనం బాధ పెడతాం మానసికంగా. సరే వీడు మూర్ఖుడు, వీడికి మనం చెప్పినా లాభం లేదు అని చెప్పేసి వాళ్ళు ఇంకోసారి చెప్పరు. మెల్లమెల్లగా మనకు మన మీద ఆప్యాయత తగ్గిపోతుంది. చెడిపోని మనం ఏం చేస్తామని. ఇప్పుడు చూడండి, అద్దం నేలకేసి కొట్టుకున్నామా లేదా? కాబట్టి మనం మన ప్రవర్తనను సవరించుకోవాలి. మన దానిలో ఏదైనా తప్పు ఉంటే దాన్ని దిద్దుకోవాలి. మనం మేలు చేసే మార్గం వైపుకు మళ్ళాలి. అప్పుడే మనం అద్దాన్ని సరిగ్గా ఉపయోగించుకున్నట్టు. అది మనకే మేలు, మన భవిష్యత్తుకే మేలు, మనకే మంచి జరుగుతుంది. ఈ విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మన ముఖం బాగులేదని అద్దం నేలకేసి కొట్టొద్దు. ఉంటాను, శుభమస్తు.